brs ప్రభుత్వం అప్పటి ముఖ్యమంత్రి kcr రాజకీయ ప్రయోజనాల కోసం ఫోన్లు ట్యాప్ చేయలేదని డాక్టర్ RS Praveen Kumar చెప్పాడండి మీడియాకు. డాక్టర్ RS Praveen Kumar చెప్పింది ఏంటంటే, అప్పటి ముఖ్యమంత్రి kcr కానీ brs ప్రభుత్వం కానీ అది నిష్కళంక ప్రభుత్వం కదా అకార్డింగ్ టు ప్రవీణ్ కుమార్. సో ఆ నిష్కళంక ప్రభుత్వం ఏంటంటే రాజకీయ ప్రయోజనాల కోసం, రాజకీయ దురుద్దేశాల కోసం ట్యాప్ చేయలేదు అని ప్రవీణ్ కుమార్ సిట్టు ముందు వాంగ్మూలం ఇచ్చినట్లుగా ఆయన మీడియాకు చెప్పాడు బయటకు వచ్చిన తర్వాత. అయితే గతంలో ఆయన బహుజన్ సమాజ్ పార్టీ తెలంగాణ ఇన్ఛార్జ్గా ఉన్న కాలంలో తన ఫోన్ ట్యాప్ చేస్తున్నారంటూ ఆయన ఆరోపించారు. ఎవరు? ప్రవీణ్ కుమార్ ఆరోపించారు. అండ్ అప్పటి బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడి హోదాలో ప్రవీణ్ కుమార్ అప్పటి డీజీపీ అట్లాగే ఎన్నికల సంఘానికి కూడా ఫిర్యాదు చేశాడు. పంజాగుట్ట పోలీసులకు ఫిర్యాదు చేసినట్టుగా కూడా వార్తలు వచ్చాయి. ఆ ఫిర్యాదు ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేశారు. ఆయన సంబంధించిన వాంగ్మూలం కూడా అప్పుడు తీసుకున్నారు. ఇదంతా అయిన తర్వాత అసెంబ్లీ ఎలక్షన్స్ వచ్చాయి. ఆయన సిర్పూర్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు, ఇది బహుజన సమాజ్ పార్టీ నుంచి. ఆ తర్వాత ఇంకా ఇది నిష్కళంక పార్టీ అయిన brs పార్టీలో చేరాలని ఆయన నిర్ణయించుకొని brs పార్టీలో చేరిపోయాడు. brs పార్టీలో చేరిపోయిన తర్వాత ఇప్పుడు ఈ సమస్య వచ్చి పడింది. ఇది ఫోన్ ట్యాపింగ్ సమస్య. గతంలోనేమో తన ఫోన్ ట్యాప్ చేసినట్టు ఆరోపించాడు అండ్ ఇంటెలిజెన్స్ వ్యవస్థను దుర్వినియోగం చేస్తున్నాడు అని కూడా kcr పై ఆరోపణలు గుప్పించాడు. ఇంటెలిజెన్స్ వ్యవస్థను kcr లాగా భ్రష్టు పట్టించిన నాయకుడు సీఎం ఈ దేశంలో మరొకడు లేడని కూడా అప్పట్లో ఆయన ఆరోపణలు గుప్పించాడు. ఇవన్నీ పత్రికలో వచ్చాయి. ఓకే, ఆ తర్వాత ఇప్పుడు సిట్ రెండుసార్లు ఆయనకు నోటీస్ ఇస్తే రెండోసారి నోటీసులకు స్పందించి ఆయన వెళ్ళాడు, వాంగ్మూలం ఇచ్చాడు. ఆ వాంగ్మూలంలో ఆయన చెప్పింది ఏంటంటే, brs తన ఫోన్ ట్యాప్ చేయలేదని చెప్పాడండి. brs ప్రభుత్వము తన ఫోన్ ట్యాప్ చేయలేదని చెప్పాడు. మరి అప్పుడు ట్యాప్ చేసినట్టుగా ఎందుకు కంప్లైంట్ చేశాడో మనకు తెలియదు, అది ప్రవీణ్ కుమార్కి తెలిసి ఉండాలి. అండ్ ఆయన రివర్స్లో ఇంకా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన ఫిర్యాదు చేశాడండి సిట్టుకు. సిట్టు ముందు వాంగ్మూలం తీసుకోవడానికి ఆయన పిలిచినప్పుడు ఆ వాంగ్మూలం సందర్భంగా ప్రవీణ్ కుమార్ చెప్పింది ఏంటంటే, గతంలో ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన సహచర మంత్రులతో పాటు, రేవంత్ రెడ్డి ఆయన సహచర మంత్రులతో పాటు తన ఫోన్ కూడా ట్యాప్ చేస్తున్నట్టు చెప్పాడు ఆయన. మరి ప్రవీణ్ కుమార్ ఫోను ఎందుకు ట్యాప్ చేస్తున్నట్టు? ప్రవీణ్ కుమార్ మేబీ ఏది టీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకత్వం కాదు, హైకమాండ్ కాదు, ఒకవేళ మనం అనుకుందాం చేస్తున్నారే అనుకుందాం, just guess, Revanth Reddy phone tap చేస్తే అయితే KTR ఫోన్ ట్యాప్ చేస్తున్నాడేమో తెలియదు, అండ్ ఇది kcr ఫోన్ ట్యాప్ చేస్తున్నాడేమో తెలియదు, లేకపోతే ఇంకా హరీష్ రావు ఎవరైతే ఆ పార్టీలో కీలకమైన వ్యక్తులు ఎవరైతే ఉంటారో సాధారణంగా ప్రధాన ప్రతిపక్షానికి సంబంధించి లేదా ప్రతిపక్షాలకు సంబంధించిన ముఖ్యమైన నాయకుల ఫోన్లను ట్యాప్ చేస్తున్నారంటే ఒక అర్థము, పరమార్థం. కానీ తన ఫోన్ కూడా ట్యాప్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి అని ప్రవీణ్ కుమార్ అంటున్నాడు. ప్రవీణ్ కుమార్ ఫోన్ను రేవంత్ రెడ్డి ట్యాప్ చేయాల్సిన అవసరం ఎందుకు వస్తుంది అనేది మనకు అది అర్థం కాని ప్రశ్న. ఆయన ఇంకేం చెప్తున్నాడు ప్రవీణ్ కుమార్ చెప్తున్నది ఏంటంటే, ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ అధికారులు దర్యాప్తు ముమ్మరం చేసిన విషయం మనందరికీ తెలుసు. సో ఆయన సిట్ ముందు వాంగ్మూలం దగ్గర రేవంత్ రెడ్డి ఇదంతా చేస్తున్నాడు. అండ్ ఆయన ఇంకొకటి చెప్పాడండి, టెక్నికల్ విషయాలు కూడా చెప్పాడు, మనం మర్చిపోతున్నాం. పెగాసెస్ వంటి సాఫ్ట్వేర్ను ఉపయోగిస్తున్నట్టు కూడా చెప్పాడు ఆయన. అంటే ఏ సాఫ్ట్వేర్ ఉపయోగించి ప్రయోగించి ఫోన్లను ట్యాప్ చేస్తున్నాడో ఎవరు, రేవంత్ రెడ్డి, ఆ విషయం కూడా ప్రవీణ్ కుమార్ చెప్పాడు. కొన్ని డార్క్ వెబ్సైట్స్లో కొన్ని అరుదైన టూల్స్ ఉపయోగించి ప్రైవేట్ వ్యక్తులతో అనధికారికంగా ఫోన్లను ట్యాప్ చేస్తున్నట్లు తాను సిట్కు చెప్పినట్లుగా మీడియాకు ప్రవీణ్ కుమార్ తెలియజేశాడు. కాంగ్రెస్ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ కేసు అంటే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసును ఒక పావుగా వాడుకుంటుందని కూడా ఆయన ఆరోపించాడు. కనుక రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం పైన విచారణ జరపాలని డిమాండ్ చేశారండి ఈ మాజీ ఐపీఎస్ అధికారి. గతంలో brs హయాంలో ఫోన్ ట్యాపింగ్ జరిగిందిరా నాయన, ఫోన్ ట్యాపింగ్ చేసిన వాళ్ళందరూ జైళ్లలో ఉన్నారు, లేదా కొంతమంది బెయిల్ పైన ఉన్నారు. అట్లాగే ఆ ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పాత్రధారిగా భావిస్తున్న, అంటే A1గా ఉన్న అప్పటి స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో చీఫ్ మాజీ ఐపీఎస్ అధికారి ప్రభాకర్ అమెరికా నుంచి వచ్చాడు. ఆయన ఇప్పటికీ బహుశా కనీసం 5-6 సార్లు విచారణ ఈ దర్యాప్తు బృందం ముందు హాజరయ్యాడు, వాంగ్మూలం ఇచ్చాడు. ఆయన నుంచి ఇంకా వివరాలు రాబట్టడానికి సిట్ ప్రయత్నిస్తోంది. ఆయన చెప్పిందే చెప్తున్నాడు, లేదా డొంక తిరుగుడు జవాబులు చెప్తున్నాడు. ఇవన్నీ ఉన్నాయి. ప్రభాకర్ను అరెస్టు చేయకూడదంటే సుప్రీంకోర్టు ఆగస్టు 5 వరకు ఒక గడువు ఇచ్చింది, ఒక టైం పెట్టింది, టైం బౌండ్గా పెట్టింది. సో ఆగస్టు 5 ఎన్నో రోజులు లేదు, ఇంకా 3-4 రోజులు ఉంది. సో ఈ 3-4 రోజుల్లో వీళ్ళు కూడా ఆల్రెడీ పిటిషన్ వేశారు. ప్రభాకర్ రావు ఏదైతే జవాబులు అతకని జవాబులు చెప్తున్నాడో, లేకుంటే సరైన సమాధానాలు చెప్పకుండా ఎట్లా దాటవేస్తున్నాడో వాటన్నింటినీ వీడియో తీయించి వీడియోగ్రఫీని కూడా వాళ్ళు సుప్రీంకోర్టులో సబ్మిట్ చేశారు. ఎవరు? సిట్. సో సుప్రీంకోర్టు దానిపైన ఆయన ఏమో నన్ను అరెస్ట్ చేయకండి ముర్రో అని మళ్ళీ ఆయన అప్లికేషన్ పెట్టుకున్నాడు, దాంట్లో పిటిషన్ వేసుకున్నాడు దాంట్లో సుప్రీంకోర్టులో. సరే, సుప్రీంకోర్టు అంతిమంగా ఏ నిర్ణయం తీసుకుంటుందో మనకు తెలియదు. ఆయన అరెస్టు చేయకూడదంటూ మళ్ళీ ఆగస్టు 5 తర్వాత కూడా ఆయనను ఆ వెసులుబాటు పొడిగిస్తుందా, లేక సిట్ అధికారులు కోరినట్టుగా ఆయన సరైన జవాబులు చెప్పకుండా దాట వేస్తున్నాడు కనుక ఈ మొత్తం స్టోరీలో అంటే ఫోన్ ట్యాపింగ్ కేసులో అసలు ఎవరు దర్శకుడు అనే విషయం తెలియడానికి ఆయనను అరెస్ట్ చేయవలసిన అవసరాన్ని సుప్రీంకోర్టులో పిటిషన్ మన తెలంగాణ పోలీసులు వేశారు కనుక దానికి అనుకూలంగా కనుక ఇస్తే ప్రభాకర్ అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. సో ప్రభాకర్ అరెస్ట్ చేస్తే మొత్తం ఫోన్ ట్యాపింగ్ విషయం అంతా కూడా బయటపడుతుంది. ఇదంతా ఒక యాంగిల్. ఇది brs హయాంలో జరిగిన ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించిన సారాంశం. ఇప్పుడు ఇక మాజీ ఐపీఎస్ అధికారి ఇప్పుడు brs నాయకుడైన RS Praveen Kumar చెప్తుంది ఏంటంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జరుపుతున్న ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలపైన దర్యాప్తు జరపాలి. ఆయన పెగాసస్ స్పైవేర్ వాడుతున్నట్టుగా కూడా, సాఫ్ట్వేర్ వాడుతున్నట్టుగా కూడా చెప్పాడు. ఆయన ఐపీఎస్ అధికారి కనుక బహుశా ఆయనకు తెలిసి ఉండాలి ఏ సాఫ్ట్వేర్ వాడతారు, ఎట్లా ట్యాప్ చేస్తారు, లేకుంటే ట్యాపింగ్ సంబంధించి ఏ రకమైన టూల్స్ వాడతారు, ఏ రకమైన పరికరాలు వాడతారు, ఎట్లా చేస్తారు అని బహుశా ఆయనకు తెలిసి ఉండాలి, తప్పకుండా తెలిసి ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఇక్కడ ఆయన చెప్తుంది ఏంటి, ఇప్పుడు ఈ ట్యాపింగ్ వ్యవహారం రేవంత్ రెడ్డి హయాంలో జరుగుతున్న ట్యాపింగ్ వ్యవహారంలో బీజేపీని కూడా తీసుకొచ్చి ముడిపెట్టాడు ఆయన ప్రవీణ్ కుమార్. బీజేపీ కాంగ్రెస్ అంటే ప్రధానమంత్రి మోడీ, రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలిసి ఫోన్ ట్యాప్లు చేస్తున్నట్టు చెప్పాడు ఆయన. ప్రవీణ్ కుమార్తో సహా brs నాయకుల ఫోన్లను ఎవరు ట్యాప్ చేస్తున్నారా అంటే అటు ప్రధానమంత్రి మోడీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుమ్మక్కై ఇద్దరు చేస్తున్నట్టుగా ఆయన ఆరోపించాడు. అట్లాగే మంత్రులతో పాటు అంటే రాష్ట్ర మంత్రులతో పాటు ఫోన్ ట్యాప్ గురవుతున్న ప్రముఖులు, వ్యాపారవేత్తలు, అట్లాగే జర్నలిస్టులు వాటికి సంబంధించిన వివరాలు కూడా చెప్పాడు. ఇదంతా కూడా ఒక వెబ్సైట్లో వచ్చిందని కూడా చెప్పాడు. అయితే ఈ వెబ్సైట్ ఎవరిదా అని నేను ఆరా తీశాను. నేను ఆరా తీస్తే నాకు తెలిసింది అంటే ఆ వెబ్సైట్ను నడిపిస్తున్న జర్నలిస్టు వెనక, ఆ వెబ్సైట్ను ఎవరైతే నిర్వహిస్తున్నారో ఆ జర్నలిస్ట్ వెనక మొత్తం ఫండింగ్ అనండి, స్పాన్సర్షిప్ అనండి, లేక మరొకటి అనండి, మొత్తంగా వేరే పార్టీకి సంబంధించిన వాళ్ళే దాన్ని మొత్తం నిధులు వెచ్చిస్తున్నట్టుగా కొంత ఇన్ఫర్మేషన్ వస్తుంది. అంటే అవన్నీ కూడా అనధికారికంగా ఉంటుంది, ఏమి ఎక్కడ మన రికార్డ్స్లో ఉండదు, లేకుంటే ఎక్కడ మనం చెప్పడానికి ఉండదు. అంటే ఆరోపణలు కూడా ఉన్నాయి, అటువంటి ఆరోపణలు ఉన్నాయి. అంటే దాదాపు 100-150 వెబ్సైట్లు, లేకపోతే యూట్యూబ్స్ అండ్ ఇతర ఛానళ్ళు, ఇతర మాధ్యమాలు, వీటన్నింటినీ కూడా brs పార్టీ పరంగా కంట్రోల్లోకి తీసుకొని వాళ్ళు ఆ సైట్లలో ముందుగా రాస్తున్నారు.
ఒక వెబ్సైట్లో ఇటువంటి కథనం వచ్చింది. రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాప్ చేస్తున్నాడు, మంత్రులు అవి వీళ్ళ వాళ్ళే చేస్తున్నాడు, తనకు గిట్టని వాళ్ళే చేస్తున్నాడు. ఆ తర్వాత వాళ్ళు ఆ మంత్రులు మాట్లాడుకుంటున్న సంభాషణను మళ్ళీ వాళ్ళ దగ్గరికి ఆయన మనుషులు వెళ్ళి గుర్తు చేస్తున్నారు. ఇదంతా కొలాబరేట్ చేస్తున్నారు. ఈ కొలాబరేషన్ అంతా కూడా ఫస్ట్ ఏదో ఒక వెబ్సైట్లో వస్తుంది. ఈ వెబ్సైట్ ఎవరిది, మళ్ళీ వాళ్ళ స్పాన్సర్షిప్లో నడిపే దాంట్లో వస్తుంది. వచ్చిన తర్వాత ఏంటంటే మళ్ళీ దాన్ని దీన్నంతా ఏం చేస్తారంటే ఇదే స్పాన్సర్షిప్లో, ఈ brs పార్టీకి సంబంధించిన స్పాన్సర్షిప్లో నడుస్తున్నట్టుగా భావిస్తున్న కొన్ని యూట్యూబ్ ఛానళ్ళలో వాళ్ళు విశ్లేషిస్తుంటారు గంటల కొద్దీ. ఈ చూసారా మీరు, ఈ వెబ్సైట్ ఇట్లా వచ్చింది, తర్వాత ఇట్లా ట్యాప్ చేస్తున్నాడు, దారుణం, ద్రోహం, మోసం, అన్యాయము, సొంత మనుషులనే చేస్తారా. ఒకప్పుడు brs హయాంలో kcr కుటుంబ సభ్యుల ఫోన్లే ట్యాప్ అయినట్టుగా వాళ్ళే నెత్తినోరు బాదుకుంటున్నారని బయట మనందరికీ తెలుసు. ఈవెన్ ఎమ్మెల్సీ కవిత కూడా ఒక ఇంటర్వ్యూలో ఆ విషయాన్ని చెప్పారు. తన మనుషులవి కూడా ఫోన్లు ట్యాప్ చేసినట్టుగా ఆ మేరకు సిట్ నోటీసులు పంపిందని కూడా కవిత చెప్పారు. అంటే కవిత ఫోన్ ట్యాప్ చేశారా లేదా అనే దానికి సంబంధించి ఆమె జవాబు చెప్పలేదు. కానీ బయట జరుగుతున్న ప్రచారం అయితే అందరి ఫోన్లు ట్యాప్ చేశారు. Not only అంటే kcr కుటుంబ సభ్యులతో సహా ఆ పార్టీకి సంబంధించిన నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు ఎవరైనా సరే ఎవరిని విడిచిపెట్టకుండా మొత్తం ఫోను ట్యాప్ చేసిన చరిత్ర brs పార్టీకి ఉంది, brs అప్పటి ప్రభుత్వానికి ఉంది. కానీ RS Praveen Kumar లాంటి వాళ్ళు ఏంటంటే kcr ను రక్షించుకోవాలి, kcr ను కాపాడుకోవాలి, kcr పైన మచ్చపడకూడదు, kcr పైన ఈగ వాలకూడదు అనే ఉద్దేశంతోనే బహుశా రాజభక్తిని ప్రదర్శించడానికి, అట్లాగే kcr పట్ల తనకున్న మమకారాన్ని ప్రదర్శించడానికి ఆయన ఈ రకంగా రివర్స్లో మాట్లాడినట్టుగా మనకు అనిపిస్తుంది. Thank you very much.